Welcome to 100 TV. నేను వంశీ. ప్రజెంట్ మనం వచ్చేసి అల్లు అర్జున్ ఇంటి దగ్గర ఉన్నాం అనమాట. నిన్న జరిగిన సంఘటనలో జేసీ నాయకులు వచ్చేసి నిన్న ధ్వంసం చేయడం జరిగిన విషయం మనకు అందరికీ తెలిసిన మ్యాటర్ అనమాట. ప్రజెంట్ అయితే అంతా నిర్మానుష్యంగా ఉంది, ఎవరు రానియట్లేదు. పోలీసు బందోబస్తు కూడా పెంచడం జరిగింది అనమాట. అంటే రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన విషయం తర్వాత చాలా విషయాలు జరగడం కనపరిస్తుంది. సో అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ నిన్న జరిగిన ధ్వంసంలో చాలా మంది అది కఠినంగా తీసుకున్నారు. సో నిన్న జరిగిన పూలకుండీలు పగలగొట్టే విషయం కూడా మనం దీంట్లో విజువల్స్ లో కూడా చూడొచ్చు. సో మరి ఈ స్పందించిన ఇంత మటుకు ఎవరు స్పందించడం కూడా జరగలేదు. ఈ ఘటన జరిగిన తర్వాత కూడా ఎవరి మటుకు స్పందించడం జరగలేదు. రేవంత్ రెడ్డి గారు ఇలాంటి జరిగిన సంఘటనలు ఎవరు ఊరుకునేది లేదన్నట్టు కూడా జరిగింది. నిన్న అరెస్ట్ చేసిన ఆరుగురిని కూడా ఇవాళ అక్కడ కోర్టు వాళ్ళు కూడా వాళ్ళకి బెయిల్ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఏ విధంగా నడుస్తుంది ఏంటి, ఇదంతా కావాలని జరుగుతుందా, ఏం జరుగుతుంది ప్రత్యేకంగా ఎవరికైతే క్లారిటీ రాలేదు ఇంకా. సో దీని గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఇక్కడ వచ్చేసి పక్కన అయితే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కొన్ని మంది ఉన్నారనమాట. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కామన్ పీపుల్స్ కూడా బయట తీసుకుందాం, వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏంటి, మరి అల్లు అర్జున్ గారు చేసింది కరెక్టా, రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది కరెక్టా, సో ఇది ఎక్కడ వరకు వెళ్తుంది, మరి అల్లు అర్జున్ గారు మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం ఉందా, మరి చూసుకుంటే ఒకసారి జూమ్ చేసి కూడా చూసుకోవచ్చు. ఒకసారి మనం లోపలికి ఒకసారి చూపించము. లోపల చూసిన విధంగా అయితే నిన్న చేసిన అంశం ఎలా ఉందంటే లోపల కూడా చాలా మంది కూర్చొని అంటే ఎవరైనా లోపలికి రానికుండా ఎలాంటి ఇష్యూ జరగకుండా చూస్తున్నారు. మరి అల్లు అర్జున్ గారు కానీ అల్లు అరవింద్ గారు కానీ ఎవరు ఇంత మటుకు బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ గా నిన్న జరిగిన విషయం గురించి ఎవరు ఇంత మటుకు మాట్లాడిన దాఖలాలు అయితే లేవు అనమాట. సో మరి ఎందుకు ఇలా జరుగుతుంది అంటే pushpa2 వల్ల రేవతి గారి కుటుంబానికి జరిగిన అన్యాయం గురించి చాలా విషయంలో రెస్పాన్స్ అయ్యారు అల్లు అర్జున్ గారు కూడా. అట్ ఏ టైం నిన్న అంటే అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత కొంచెం మళ్ళీ అల్లు అర్జున్ గారు కొంచెం బ్యాడ్ కామెంట్స్ అట్లా నా విధంగా మాట్లాడారని చెప్పడం కూడా అల్లు అర్జున్ గారు జరుగుతుంది. సో ఇది కావాలని జరుగుతుందా ఏంటి, కొంతమంది కామన్ పీపుల్స్ మాట్లాడుతున్న కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది కరెక్ట్ అంటున్నారు, కొంతమంది రాంగ్ అంటున్నారు. సో ఇవాళ తెలుసుకుందాం, కొంతమంది కామన్ పీపుల్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కానీ ఇక్కడ అల్లు అర్జున్ ఇంటి దగ్గర అయితే ప్రజెంట్ ఇష్యూ ఎలాంటి ఇష్యూ అయితే తీసుకురావట్లేదు అనమాట. పోలీస్ బందోబస్తు ఎవరిని లోపలికి రానియట్లేదు, అందరిని బయటకు వచ్చి అంటే ఎవరిని పడితే వాళ్ళని లోపలికి రానియకుండా కొంచెం నిన్న జరిగిన సెన్సిటివ్ విషయం అందరూ తెలిసిందే కాబట్టి అంటే ఎవరు వస్తారు ఏం గొడవ చేస్తారు అన్నట్టుగా సెక్యూరిటీ అయితే మంచిగా సెక్యూరిటీ అంటే మొత్తానికి భద్రత కల్పించడం జరుగుతుంది. సో మరి అల్లు అర్జున్ గారు ఏం చెప్తారు నిన్న జరిగిన సంఘటన గురించి మనం వెయిట్ చేయాలి. ఒకసారి కామన్ పీపుల్స్ దగ్గరికి వెళ్ళి బయట తీసుకుందాం. ప్రజెంట్ మనం అల్లు అర్జున్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. కొంతమంది అభిమానులు కానీ కామన్ పీపుల్స్ ఎవరైనా అనుకోవచ్చు మనం. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో నిన్న జరిగిన సంఘటన గురించి అంటే ఈ వారం రోజులు జరిగిన సంఘటన గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. అన్న నమస్తే అన్న, మీ పేరు, ఏం చేస్తారు అన్న వర్క్?
నమస్తే, నా పేరు శ్రీకాంత్. నేను చిరంజీవి గారికి దాదాపు ఒక 40 సంవత్సరాల నుండి ఫ్యాన్స్. నేను అల్లు అర్జున్ గారి నుంచి మేము చిన్నప్పటి నుండి అతన్ని చూస్తున్నాం.
ఓకే,
అల్లు అర్జున్ కానీ, అరవింద్ గారిని కానీ, శిరీష్ గాని.
ఎలా అంటే వర్క్ చేస్తారంటే ఇక్కడ
నేను దాదాపు ఒక కామను నేను ఫ్యాన్స్.
కామన్ ఓకే,
మళ్ళీ పోతే చిరంజీవి బ్లడ్ బ్యాంకు రెగ్యులర్ ప్రతి చిన్నప్పటి నుంచి చిరంజీవి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు ఎన్నో అవార్డులు తీసుకున్నాము. కాకపోతే నిన్న చేసిన దానికి మాత్రం మేము చాలా బాధాకరం. ఎందుకంటే జేసీ నాయకులు కాదండి, ఇప్పుడు చిరంజీవి అల్లు అర్జున్ గారు 25 lakhs already అని 25 ఇస్తానన్నారు, వాళ్ళ బాగోగులు చూసుకుంటా అన్నారు.
జేసీ నాయకులు వచ్చేసిన
మళ్ళీ తర్వాత ఆల్రెడీ అయిపోయింది, క్షమాపణ చెప్పిండు. ఆయన ఇంత సినిమా సక్సెస్ అయిన తర్వాత కూడా ఆయన మానసికంగా ఆయన ఏందనేది మాకు తెలుసు. ఇంత చేసిన తర్వాత వీళ్ళేదో టీవీలో కనిపించడానికి, ఆ తర్వాత ఏదో మేము షో చేయడానికి, ఇవన్నీ చేయడానికి మాత్రం చాలా తప్పది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు వాళ్ళని వాళ్ళందరినీ చూసి కూడా మరి మీరు జేసీ నాయకులు కదా, ఆ బాబా అంత ఇబ్బందులు హాస్పిటల్లో ఉన్నప్పుడు మీరు మనిషికి 10 తల ఇయ్యొచ్చు కదా, మీరు ఎందుకు దౌర్జన్యం చేస్తారు? వాళ్ళు ఇయ్యకపోతే ఇంకొక 1 మంత్ చూడండి, ఆయన వచ్చినందుకే ఆ హాస్పిటల్ ఆమె రేవతి గారు చనిపోయారు. నేను హాస్పిటల్కి వెళ్తే ఇంకేమైనా ఇబ్బంది పడతారు అని ఆయన ఇబ్బంది పడుకుంటూ ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళగా మానసికంగానే క్షోభ పడుతుండు. అటువంటి టైంలో మీరు వచ్చి పలగొట్టుడు ఎంతవరకు న్యాయం అనేది మీ అంతరాత్మకే తెలవాలి.
అడగొచ్చు కానీ ఇలా చేయకూడదు.
మీరు అడగండి, మీరు ఇంకేమైనా న్యాయం చేయండి. వాళ్ళు ఆల్రెడీ అరవింద్ గారు మీకు డైలీ అప్డేట్ ఇస్తున్నారు మీడియాలో, మేము వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాం, మేము వెళ్తాం, మేము చూస్తాము, ఆయనకు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాము. మైత్రి మూవీస్ వాళ్ళు కానీ, సుకుమార్ కానీ, అల్లు అర్జున్ గారు కానీ వాళ్ళు ఆల్రెడీ మేము ఏదో చేస్తాం, సహకరిస్తాము ఆల్రెడీ అని చెప్పిన తర్వాత మీరు వచ్చి పలగొట్టుడు, దౌర్జన్యం చేస్తుడు, అది మరి మీరు రౌడీలా లేకపోతే జేసీ నాయకులా? తెలంగాణలో ఉంటున్నామా ఇలా మనం రౌడీ ఆంధ్రాలో జగన్ పాలన చూపిస్తున్నా ఏం అర్థమైతలేదు మాకు.
ఓకే, అయితే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో కొన్ని మాటలు మాట్లాడారు కదా, సో దాని మీ అభిప్రాయం ఏంటి?
రేవంత్ రెడ్డి గారు అనడం అంటే ఇలా అయినందుకు మీరు స్పందించలేదు అనేది ఒకటి. ఆయన వర్షంలో సీఎం గారు ఆయన వర్షంలో ఏమన్నారు, మీరు ఇలా చేయడు, మీరు ఎందుకు వచ్చారు అని అంటాడు. రాకపోతే ఫ్యాన్స్ తోటి ఇబ్బంది పడుతున్నారు, వస్తే ఇట్లా. ఇప్పుడు ఈయన ఏమన్నా దేవుని కొడుకు కాదు అల్లు అర్జున్ గారు, మామూలు మనిషే. అక్కడ ఇన్సిడెంట్ జరుగుతుంది అని ఆయన కూడా తెలియదు. ఇదివరకు మా ఫ్యాన్స్ సీనియరు చాలా మంది చనిపోతే కూడా అల్లు అర్జున్ గారు వెళ్ళిళ్ళు, ఆయనతో పాటు మేము కూడా వెళ్ళాము.
తెలిసినా కూడా అవి అంటే స్పందించడం చాలా మంది అంటున్నారు అల్లు అర్జున్ గారు, దాని మీ అభిప్రాయం?
స్పందించారు కదా, 25 lakhs ఇస్తా అన్నారు, సరిపోకపోతే ట్రీట్మెంట్ చేపిస్తా అన్నారు, ఆయన ఫిక్స్డ్ డిపాజిట్ చేసేస్తా అన్నారు, లైఫ్ లాంగ్ వాళ్ళని చూసుకుంటా అన్నారు. ఆయన తర్వాత వీళ్ళు మీరు అడగండి ప్రెస్, ఆయన ఇప్పుడు అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టారు, అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. మీరు ఇంటికి వచ్చి దౌర్జన్యం చేస్తే వాళ్ళు లేని టైంలో పిల్లలు ఉన్నారు, ఏమన్నా జరగరా జరుగుతుంది. మీరు మాట్లాడండి, అడగండి, ఇంకేమన్నా న్యాయం చేయండి. వాళ్ళు చేయకపోతే అప్పుడు మీరు దౌర్జన్యం చేయండి.
ఓకే, దాని గురించి కాదు, అల్లు అర్జున్ గారు కొన్ని అంటే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే చెప్పినా కూడా అక్కడ నుంచి వెళ్ళలేదు, థియేటర్లో సినిమా చూస్తాం, పోలీసు వాళ్ళు చెప్పినా కూడా ఎందుకు రెస్పాన్స్ అవ్వలేదని అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. అల్లు అర్జున్ గారు వచ్చేసి నాకు ఏం చెప్పలేదు, తెలిస్తే ఎప్పుడు వెళ్ళిపోయాను, నాకు ఆ విషయం చెప్పలేదు పోలీసులు.
ఇన్ఫర్మేషన్ లేదు,
మరి ఆ రేవంత్ రెడ్డి గారు ఇన్ఫర్మేషన్ ఉందని చెప్తున్నారు కదా.
పొరపాటు అండి. ఆయన సినిమా చూడడానికి వచ్చిండు. కామన్ గా ఈ ఒక్క హీరో కాదు, ఇవాళ ఏదో జరిగిందని చెప్పేసి అన్ని అల్లు అర్జున్ గారి మీద రుద్దడం కూడా అది సమంజసం కాదు. ప్రతి ఒక్క హీరో సినిమా చూడడానికి వెళ్తాడు. స్టార్టింగ్ రోజు అభిమానంతో ఏదో ఉత్సాహంగా చూద్దాము, ఫ్యామిలీ తోటి చూద్దాము అని చెప్పేసి వెళ్తారు. కాకపోతే ఈ ఒక్క సైడ్ చూస్తే సీఎం గారిది తప్పు లేదు, ఈ కమ్యూనికేషన్ లేక అంతే తప్ప సీఎం గారిది తప్పు లేదు, అల్లు అర్జున్ గారిది తప్పు లేదు.
ఓకే.
ఫ్యాన్స్ ఉన్నారు, వెళ్దాం చూద్దామనే ఒక లోకాలిటీలో వెళ్ళాడు తప్ప అక్కడ జరుగుతాయని తెలిస్తే మాత్రం ఆయన ఎందుకు వెళ్తాడండి? ఇప్పుడు ఎవరు చనిపోతారని అంటే ఎవరైనా వెళ్తారా?
అదే
అది చెయ్యని తప్పుకు ఆయనని కూడా అనడం తప్పదు కాదు, సీఎం గారు కూడా తప్పులేదు. ఎందుకంటే ఇలా జరగడం కొంచెం బాధాకరం, వారిని పట్టించుకోవాలని ఆయన వర్షంలో సీఎం గారు అన్నాడు, ఈయన వర్షంలో ఈయన కూడా చేస్తున్నారు. కాకపోతే కమ్యూనికేషన్ లేక గ్యాప్ వచ్చింది తప్ప ఇలా వాళ్ళకు వీళ్ళకు ఎటువంటి అభిప్రాయాలు లేవు, విభేదాలు.
కావాలని కుట్ర చేస్తున్నారు అంటున్నారు, టార్గెట్ చేస్తున్నారు.
మధ్యలో వాళ్ళు ఎవరు చేసిన దానికి అవును మధ్యలో వాళ్ళే తప్ప ఇటు సీఎం గారిది తప్పులేదు, అల్లు అర్జున్ గారిది తప్పులేదు.
అల్లు అర్జున్ గారు మళ్ళా జైలుకి వెళ్ళే అవకాశం ఉంది చాలా మంది అంటున్నారు, మీ అభిప్రాయం?
లేదండి, పొరపాటు. కోర్టుకు వెళ్ళారు, బెయిల్ తీసుకున్నాడు, ఆయన కోర్టుకు వెళ్తాడు. ఆయన ఎంత మంచి మనసు అయితే మాకు తెలుసు. ఎందుకంటే మేము అభిమానం అనేది కాదు, అల్లు అర్జున్ గారు ఎంత నైస్ పర్సన్ అనేది మేము ఆయనే చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. చిరంజీవి గారు ఆధ్వర్యంలో పెరిగిన వీళ్ళందరూ కూడా చిరంజీవి పిల్లల్లాగా చిరంజీవి చెడునా సరే అజేయరు. ఆయనని గత 30-40 సంవత్సరాలు చిరంజీవి గారితో ఉండి ఆయన సేవలో భాగంగా ప్రతిదీ స్వచ్ఛందంగా మేము వర్క్ చేస్తున్నాం కాబట్టి చిరంజీవి గారు ఏందో మాకు తెలుసు, ఆయన పెంచిన పిల్లలు ఏందనేది మాకు తెలుసు. అంతే తప్ప వీళ్ళ కుట్రలు కుతంత్రాలు ఏమి ఉండయి. అల్లు అర్జున్ గారు ఏందనేది మాకు తెలుసు, ఆయన ఎంత మంచి మనిషి, ఎంతమందికి సహాయం చేస్తాడు అనేది మాకు తెలుసు. కాబట్టి మేము అంత హోప్ గా ఉంటున్నాం. సీఎం గారు కూడా తప్పులేదు, అల్లు అర్జున్ గారు తప్పులేదు. మధ్యలో కొంతమంది ముసుగులో ఇవన్నీ చేస్తున్నారు, ఒక్కరిని టార్గెట్ చేయడం మాత్రం ఇది మేము ఖండిస్తున్నాం.
Okay, thank you. Present మనం అల్లు అర్జున్ ఇంటి దగ్గర ఉన్నాం. చాలా మంది కొన్ని ఫ్యాన్ అంటే కొన్ని మంది ఫ్యాన్స్ ఉన్నారు. నిన్న జరిగిన రచ్చ గురించి, కొన్ని మంది నిన్న జరిగిన గొడవ గురించి మాట్లాడదాం ఒకసారి. అన్న నమస్తే అన్న, మీ పేరు?
హాయ్ బ్రో, రమేష్ బ్రో.
ఎక్కడ ఉంటారన్న?
ఎక్కడే? హైదరాబాద్.
హైదరాబాద్ ఉంటారా? సరే, నిన్న జరిగిన సంఘటన కానీ, మొన్న జరిగిన అసెంబ్లీలో జరిగిన సంఘటన కానీ, రేవంత్ రెడ్డి గారు కొన్ని మాట్లాడారు, తర్వాత అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టారు, తర్వాత నిన్న చూసుకున్నట్టయితే కొంచెం వాళ్ళ ఇంట్లో ధ్వంసం కొంచెం జరిగింది. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు అనేది మీ అభిప్రాయం ఏంటి? కామన్ పీపుల్ గా అండ్ యాజ్ ఏ మీరు ఫ్యానా?
Pawan Kalyan fan bro.
Pawan Kalyan fan, okay చెప్పండి మీరు యాజ్ ఏ దానిగా చెప్పండి.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా నేను ఒకటే చెప్తున్నాను బ్రో. రేవంత్ రెడ్డి గారు మొన్న ఏదైతే అసెంబ్లీ సమావేశాల్లో ఇలా అల్లు అర్జున్ ఇలా చేశాడు, ప్రముఖులందరూ వెళ్ళి ఆయన చూస్తున్నారు, ఆయనకు దెబ్బలు తగిలాయా, కాలు ఇరిగాయా, చెయ్యి ఇరిగిందా, కిడ్నీ ఇరిగిందా అనేది ఆ మాట మాత్రం సూపర్గా మాట్లాడాడు. 100% పర్ఫెక్ట్గా మాట్లాడాడు. ఆయన అంటే ఒక డబ్బున్నోడు పేదోడు ఇద్దరు సమానమే, చట్టానికి ఎవరైతే వ్యతిరేకం కాదన్న ఒక పాయింట్ ఆఫ్ లో బాగా తీసుకొచ్చాడు రేవంత్ రెడ్డి గారు.
టూ లేట్ అనిపించింది ఆ వార్డు.
అంటే ఆ వర్డ్ నాకు బాగా నచ్చింది.
ఓకే
ఆయన యాజ్ సీఎం గా ఆయన మాట్లాడిన విధానము మనము చట్ట ప్రకారంగా ఆయన అందరూ కలిసి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అన్నాడు. కానీ ప్రముఖులందరూ ఇక్కడికి వచ్చే బదులు ప్రముఖులందరూ వెళ్ళి అక్కడ ఏ కుటుంబం అయితే అక్కడ నష్టపోయిందో అక్కడికి వెళ్ళి పరామర్శించింటే సూపర్గా ఉంటుండు అని ఆయన మాట్లాడిన విధానం మాత్రం ఇక్కడ మన ప్రజలకి, తెలంగాణ ప్రజలకు కూడా చాలా మందికి చాలా బాగా నచ్చింది ఆ వర్డు.
ఓకే
మాది కర్నూలు, బట్ ఏంటంటే ఇక్కడ జరిగింది, ఆయన నిన్న గొడవ జరిగింది, అల్లు అర్జున్ దగ్గర గొడవ జరిగింది. సంఘాల పేర్లు చెప్పుకొని సంఘాల పేర్లు వల్ల వచ్చి దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎవరైనా సరే, ఏ సంఘ నాయకులైనా సరే, ఏ సంఘస్థులైనా సరే, సంఘాలు సంఘం అనేది ఎందుకు? అన్యాయం జరిగినప్పుడు దాన్ని అరికట్టడానికి మనము ఒక గాంధీవాది లాగా, గాంధీ ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపినప్పుడు మనం బయట ఉండి పోరాడాలి. నువ్వు ఇంట్లోకి వెళ్ళి, నువ్వు అల్లు అర్జున్ గారి ఇంట్లోకి వెళ్ళి నువ్వు ధ్వంసం చేస్తున్నావు అంటే ఆ సంఘం, నువ్వు సంఘానికి ఇచ్చిన వాల్యూ ఏంది?
అంటే కావాలని చేశారు అంటున్నారు.
ఇది 100% కావాలనే, ఇది కావాల్సినే అది 100% జరిగినట్టుంది.
ఒక నిమిషం బ్రో. అంటే రేవంత్ రెడ్డి గారు ఫోటోలు దిగి కొన్ని మంది వీళ్ళే అనుచరులే అంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
అంటే రేవంత్ రెడ్డి గారు నేను కొన్ని చూసాను బ్రో, లో బీఆర్ఎస్ నేతలు ఆ నేతలు ఉన్నారనుకో, ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఉంటుందో ఆ ప్రభుత్వం నాయకులు, ఆ ప్రభుత్వం అండా ఉండే, ఆ ప్రభుత్వం అండా ఉండి ఉండి వాళ్ళే ఇట్లా ఫోర్స్ చేస్తారు తప్ప అనవసరంగా వాళ్ళు ఎవరో చేశారనేది కాదు. ప్రభుత్వం ఎవరితుంటే నా వెనక ఎవరో ఉన్నారు, ఇప్పుడు నా వెనక ఒక పెద్ద ఉన్నారు అనుకో, నేను ఖచ్చితంగా అటాక్ చేస్తాను.
ఓకే. ఓకే. అయితే మనం చూసిన విధంగా అయితే రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా తప్పు జరిగింది, మీరు పట్టించుకోలేదు. సో దాని మీద చెప్తున్నారు కొన్ని విషయాలు, అసెంబ్లీ కూడా మాట్లాడారు. అల్లు అర్జున్ గారు వచ్చేసి నా క్యారెక్టర్ని బ్యాట్ చేశారు అన్నారు. సో వీళ్ళిద్దట్లో ఎవరు కరెక్ట్, ఎవరు జెన్యూను, మరి ఎవరిది గెలిచింది అనుకుంటున్నారు? ఈ పరంగా ఆయన మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుంది అంటారా లేదంటారా?
ఖచ్చితంగా అయితే ఉంటుంది బ్రో. రేవంత్ రెడ్డి గారు అదైతే ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే అది ఆయన చెప్పారు కదా మనల్ని క్లియర్గా.
అంటే అల్లు అర్జున్ గారు తప్పు చేశారా చేయలేదు?
అల్లు అర్జున్ గారు కూడా తప్పే అండి, అల్లు అర్జున్ తప్పే, ఆ ఫ్యామిలీ కూడా తప్పే, ఫ్యామిలీ కూడా తప్పే. బెనిఫిట్స్ వాళ్ళకి ఫ్యామిలీ వెళ్ళడం తప్పు. అల్లు అర్జున్ గారు కూడా చెప్పారంట, అల్లు అర్జున్ గారికి ఏసీపీ గారు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట, సార్ ఇలా జరిగింది అన్నప్పుడు ఆయన ఆటోమేటిక్గా వచ్చేసింటే సరిపోతుండే. ఆయన అక్కడే ఉండి దాన్ని లేదు మూవీ మొత్తం చూసి వెళ్ళిపోతున్నాం అన్నది తప్పు అల్లు అర్జున్ గారు కూడా. అల్లు అర్జున్ గారు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి బందోబస్తు ఏర్పాటు చేసుకుంటే అక్కడ
అంటే అల్లు అర్జున్ గారు కూడా చెప్తున్నారు కదా, నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు వాళ్ళు అసలు చెప్తున్నారు కదా అల్లు అర్జున్ గారు మన ప్రెస్ మీట్.
ఇప్పుడు అల్లు అర్జున్ గారు చెప్పింది నమ్మాలి మనం, పోలీసు వాళ్ళు చెప్పింది నమ్మాలి. ఇప్పుడు పోలీసు వాళ్ళు చెప్పారు,
వేరు వేరు అంటే రెండు పోలీసులు చెప్పేది ఒకలాగా ఉంది, అల్లు అర్జున్ చెప్పేది ఒకలాగా ఉంది, మరి ఏదంటే కరెక్ట్ అంటారు?
ఇప్పుడు మనం చట్టం చెప్పింది నమ్మాలి కదా.
అంతేనా?
మనం చట్టం చెప్పింది చట్టం వాళ్ళు ఎదురుగున్నారు, వాళ్ళు చెప్పాము, మేము అల్లు అర్జున్ గారు చెప్పాము, అల్లు అర్జున్ గారు మాకు రెస్పాండ్ అవ్వలేదనే ఉద్దేశము వాళ్ళు చెప్పారు కాబట్టి మనం వాళ్ళ ప్రకారం ఫాలో అవ్వాలి. ఓకే అల్లు అర్జున్ గారు ఇలా చేశారా అనేది, అల్లు అర్జున్ గారు మనకు చెప్పలేదన్న విషయం మనము పక్కన పెట్టేస్తే చట్టం ఏదైతే చెప్పిందో మనం చట్ట ప్రకారం మనం ఫాలో అవ్వాలి. చట్టం అబద్ధం చెప్పడానికి చట్టానికి అవసరమే ఉండదు కదా.
ఓకే.
ఏంటంటే నేను ఒకటే బ్రో, రెండే రెండు విషయాలు నేను చెప్పాల్సింది. ఒకటి, రేవంత్ రెడ్డి గారు మనం చెప్పిన మాటలు సూపర్, అది ఓకే, అక్కడ దాకా బాగుంది. అల్లు అర్జున్ గారికి వచ్చి సంఘాల పేరు చెప్పుకుని దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
సంఘాలు అనేటి ఏంటి, అన్యాయం జరిగినప్పుడు అన్యాయంకి న్యాయానికి, అన్యాయం జరిగినప్పుడు న్యాయానికి సపోర్ట్ చేయాలి, న్యాయం జరగాలని కోరుకోవాలి.
అంటే మీరు ఓకే, అయితే సంఘాలు చేసిన దాన్ని కరెక్ట్ కాదంటున్నారు కదా, అరెస్ట్ చేశారు వాళ్ళకి, అంటే బెయిల్ కూడా వచ్చింది, మరి ఎలా వచ్చింది అంటారు?
కరెక్ట్ కాదు బ్రో. అదే బ్రో, నా వెనక ఇప్పుడు ఒక సీఎం ఇంకోడు ఎవడో ఉంటే నేను కూడా వెళ్తా, నేను కూడా పోయి అటాక్ చేస్తా.
ఓకే.
కామన్ పీపుల్ మన ఇంట్లోకి వేరే వాడు వస్తే మనం రాణిస్తామా?
ఓకే.
వేరే వాడు వస్తే మనం రాణిస్తామా? ఇండియాలోకి వెళ్ళి దాడి చేసిన అవసరం లేదు. సంఘాల పేరు అంటే సంఘానికి నీకు వాల్యూ, నీకు సంఘం చేసినప్పుడు నీకు వాల్యూ ఉంటుంది.
అయితే కొన్ని మంది అంటున్నారు, కొన్ని మంది కామన్ పీపుల్స్ కావాలని అల్లు అర్జున్ గా టార్గెట్ చేశారు అంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
టార్గెట్ అనడానికి ఆయన కొంతమంది స్టార్ హీరోల్లో కొంతమందికి ఫ్యాన్ బేస్ ఎలా ఉంటుందో ఆటోమేటిక్గా అంతే ఉంది. కానీ ఆయన పెద్ద స్టార్ అయితే ఒక రేంజ్ స్టార్ అయితే కాదు, ఒక మెగాస్టార్ పవర్ స్టార్ తర్వాతనే మెగా ఫ్యామిలీలో ఎవడైనా కానీ, అది అల్లు అర్జున్ అయినా కానీ సరే, చరణ్ అయినా సరే, సాయిధరమ్ తేజ్ అయినా సరే, మన మెగా ఫ్యామిలీలో మొత్తం 10 మంది హీరోలు ఉన్నారు.
సరే, ఫ్యామిలీస్ మనకు వద్దు, ఫ్యామిలీస్ గురించి మనకొద్దు ఏమంటున్నారు మరి? కావాలని కుట్ర చేస్తున్నారా లేకపోతే ఇది అనుకోకుండా జరుగుతుంది అంటారా అని అడుగుతున్నాను నేను.
కుట్ర అనడానికి ఇదేం పెద్ద లేదు బ్రో. మన అల్లు అర్జున్ గారిని స్టేషన్లోకి వేసినప్పుడు ప్రముఖులు వచ్చేసి ఒక ఏదో అన్యాయం జరిగిపోయింది అన్నట్టు, లేదా ఇండియాలో భారతదేశంలో ఆర్మీలో పోరాడి ఒక పోరాటం చేసి వచ్చాడన్న ఉద్దేశంతో,
ఇప్పుడు ఒక ఐకాన్ స్టార్ జైలుకి వెళ్ళినప్పుడు వస్తారు కదా పరామర్శనకి, తప్పే ఉంది దాంట్లో.
అంటే ఒక ఐకాన్ స్టార్ వచ్చినప్పుడు పరామర్శించడానికి వచ్చారు కరెక్టే. అదే ఒక అన్యాయం జరిగింది, అక్కడికి వెళ్ళలేకపోయారని మళ్ళీ రేవంత్ రెడ్డి అడిగినప్పుడు రేవంత్ రెడ్డి ఎందుకు ఆలోచించాడు అంటే, ఒక చిన్న కుటుంబము చిన్న పేదవాళ్ళు చనిపోయినప్పుడు ఫ్యానే కదా, ఏ ఫ్యాన్ అయితే మేము వెళ్ళడానికి. ఇప్పుడు సంఘాలు వచ్చి ధర్నాలు చేసి గొడవ పడుతున్నారు. ఇదే సంఘాలు ముందు వెళ్ళి వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేశారా? వాళ్ళ కుటుంబాన్ని ఏమైనా ఆదుకున్నారా? అల్లు అర్జున్ గారు 25 లక్షలు ఇస్తామని చెప్పి అన్నారు. 20 లక్షలు ఇస్తున్నారు, సూపర్, ఆయన ఇస్తాడు. మాట చెప్పాక, అంత పెద్ద స్టార్ అని చెప్పాక 25 లక్షలు ఇవ్వకుండా ఉంటారా? మళ్ళీ మొన్న ఎవరో మంత్రినా ఎవరైనా 25 లక్షలు మేము ఉంటామని చెప్పి ఆయన కూడా ఇచ్చాడు. ఎవరైతే అన్యాయం చేయరు కదా. చెప్పిన తర్వాత సంఘాలు అనేటివి ఒకరింటికి వెళ్ళకూడదు బ్రో.
ఓకే,
ఏ రాజ్యాంగంలో వచ్చింది బ్రో సంఘాలు ఇంటికి వెళ్ళి దాడి చేయమని చెప్పి ఏమన్నా రాజ్యాంగాలు కానీ ఏదైనా చట్టంలో కానీ ఉందా? సంఘాలు పెట్టుకుని ప్రతి ఒక్క సంఘం, నేను కూడా సంఘం పెట్టుకుంటా, నేను పోయి దాడి చేయొచ్చా? అది కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్ కదా.
అది కరెక్ట్ కాదు.
ఓకే, ఫైనల్గా ఏమంటారు మీ ఉద్దేశం ఏంటి? అల్లు అర్జున్ గారు జైలుకి వెళ్తారా వెళ్తారా?
అది కన్ఫర్మ్ అయితే మళ్ళీ తీసుకెళ్ళి పెడతారు బ్రో, అదైతే 100% చేస్తారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మననే ఒక లాజిక్గా అది ఇచ్చారు. ఆయన పేరు మర్చిపోవడం వల్ల చేశాడు, ఇంకోటి చేశాడని పక్కన పెడితే ఆయన ఖచ్చితంగా అయితే కన్ఫర్మ్ అయితే మళ్ళీ వెళ్తాడని అయితే నాకైతే కాన్ఫిడెన్స్ కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తున్నాం కదా, దాన్ని బట్టి ఖచ్చితంగా మళ్ళీ వెళ్తాడనేసి నేను అనుకుంటున్నాను.
Okay, thank you.
Hi నరేష్.
మీ పేరు? అల్లు అర్జున్ గారి గురించి కొంచెం అంటే నిన్న జరిగిన సంఘటన కానీ మొన్న జరిగిన ప్రెస్ మీట్ రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు, దాని మీద అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం అనేది ఏం లేదండి. సీఎం గారు దీని మీద ఎక్కువ ఫోకస్ చేయకుండా ప్రభుత్వం ఏమైతే ఉన్నాయో దాని గురించి ఆలోచించి అల్లు అర్జున్ అన్న ఏదైతే ఉన్నాడో ఈ ఈ కుటుంబం పైన కొంచెం ఆలోచించి వాళ్ళకు సాయం చేస్తే అని నేను అనుకుంటున్నాను.
అయితే అల్లు అర్జున్ గారు థియేటర్కి వెళ్ళడం కరెక్ట్ అంటారా రాంగ్ అంటారా అసలు?
ఇప్పుడు ఈ ప్రత్యేకంగా ఈ సినిమాకంటూ వెళ్ళలేదు కదా, ఇంతకుముందు సినిమాలకు కూడా వెళ్ళింది కదా, ఏ దానికి ఇష్యూ కాలేదు కదా.
అంటే పోలీసులు కూడా వద్దని చెప్పినట్టు కూడా అనిపిస్తుంది.
ఆల్రెడీ పోలీసులు పర్మిషన్ తీసుకుని వెళ్ళినాం అని చెప్పిండు.
వాళ్ళు కూడా చెప్తున్నారు, పోలీసులు కూడా నేను లెటర్ రాసి
వీళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్తారు, ఎవరిది పర్టికులర్గా ఏంటో. ఇప్పుడు అల్లు అర్జున్ అన్న చెప్పిండు, పోలీస్ పర్మిషన్ తీసుకుని పోలీసులు ఏం చెప్తారంటే మేము వద్దని చెప్పినాం అని చెప్తారు. ఎవరిది నిజం అనుకుంటే ఎవరిది అబద్ధం.
అయితే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు కొన్ని మాటలు మాట్లాడారు కదా, సో దాని మీ అభిప్రాయం ఏంటి మరి అల్లు అర్జున్ గారి గురించి?
ఈ అల్లు అర్జున్ మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసి మాట్లాడుతుండే సీఎం సార్, అది కరెక్ట్ కాదు. ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చిండో దాని మీద ఫోకస్ చేసి మాట్లాడితే కరెక్ట్ అని ఈ దీని ఇష్యూ వదిలేసి వీళ్ళది ఇప్పుడు అల్లు అర్జున్ అనేది దీనికి సాయం చేసి ఇది అయిపోయింది, ఏదో యాక్సిడెంట్ అయిపోయింది, మనం తిరిగి తీసుకురాలేము. ఇప్పుడు అల్లు అర్జున్కి ఇంత ఇప్పుడు 100 కోట్లు పెట్టినా ఆమె తిరిగి రాలేదు ప్రాణం. ఇప్పుడు ఏమైతుందో ఆ కుటుంబంకి 25 లక్షలు ఏదైతే ఇస్తా అన్నాడో అది కాకుండా కొంచెం ఎక్కువ అమౌంట్ వాళ్ళకు తగినలాగా అమౌంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను అల్లు అర్జున్ అన్నకి.
అంటే అంటే ఎందుకు 25 లక్షలు అంటే ఆయన తీసుకున్న 300 కోట్లు తీసుకున్నారు రెమ్యునరేషన్ 3 సంవత్సరాలకి, దాంట్లో కోటి రూపాయలు ఇస్తే ఏమైంది అంటారు?
కోటి రూపాయలు అంటే అట్లా ఎవరు ఇవ్వలేరు కదా.
మరి ఒక ప్రాణం వెళ్ళిపోయింది, ఒక ప్రాణం
ఆ ఒక ప్రాణం అంటే ఆ ప్రాణం వెళ్ళిపోయింది ఖచ్చితంగా ఈయన వెళ్ళి తీయలేదు కదా.
అవును, ఒక ప్రాణం ఒక ఆమె చనిపోయింది రేవతి గారు, వాళ్ళ బాబు కూడా పరిస్థితి బాగాలేదు, బ్రెయిన్ డెడ్ అయిందని చెప్తున్నారు. సో దాని మీద స్పందించాలన్నట్టు విధంగా చెప్తున్నారు చాలా మంది అంటున్నారు.
దాని మీద స్పందిస్తే వెళ్ళొద్దని ఇప్పుడు ఆల్రెడీ ఒక దగ్గరికి వెళ్ళి ఇష్యూ అయింది, మళ్ళీ మీరు హాస్పిటల్కి వెళ్తే పబ్లిక్ ఎక్కువ అయిపోతారు, మళ్ళీ ఇంకొక ఇష్యూ కాకుండా ఉండొద్దు అని చెప్పి పోలీస్ వాళ్ళే వెళ్ళొద్దని చెప్పి చెప్పారు అని చెప్పేసి.
మీ ఆర్మీ వెళ్ళొచ్చు కదా.
మా ఆర్మీ ఇప్పుడు వెళ్తానంటే ఇంకా అబ్బాయి గొడవలు చేస్తున్నారు అని అంటారు మళ్ళీ.
ఓకే, మరి చివరికి ఏం చెప్దాం అనుకుంటున్నారు అల్లు అర్జున్ గారికి, రేవంత్ రెడ్డి గారికి, కామన్ పీపుల్స్ కి నేను చేసిన గొడవ?
ఇప్పుడు నేను కామన్ పీపుల్కి ఎవరికి ఏం చెప్పాలనుకో, అల్లు అర్జున్ అన్నకి చెప్పాలనుకుంటున్నా ఏంటంటే ఈ కుటుంబం పైకి ఆ 25 లక్షలు ఏదైతే ఇస్తున్నాడో అది కాకుండా కొంచెం ఎక్కువ అమౌంట్ అని ఇంత పర్టికులర్ అని వాళ్ళ కుటుంబంకి సరిపోయేటంత ఇయ్యాలని వాళ్ళు డిమాండ్ చేసినంత కాకుండా వాళ్ళకి ఎంత ఉందో వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా ఇవ్వాలని అల్లు అర్జున్ అన్న కోరుకుంటున్నా. సీఎం సార్కి ఏంటంటే ఈ అల్లు అర్జున్ మీద వదిలేసి మిగతా దానిల మీద, ఈ అల్లు అర్జున్ దాని మీద వదిలేసి మిగతా దాని మీద ఏవైతే హామీలు ఇచ్చిండో అవి పూర్తి చేసుకోవడం కరెక్ట్ అని నేను అనుకుంటున్నా.
ఓకే, thank you భయ్యా.